అందరికీ నమస్కారం. GR ANTIQUESకి స్వాగతం. గ్రామఫోన్ రికార్డు ప్లేయర్ ఒక అద్భుతం. 1970-80 ప్రాంతం వరకు సినిమా పాటలన్నీ కూడా ఈ గ్రామ్ఫోన్ రికార్డ్స్లో వచ్చేవండి. ఇది 1970 నాటి HMV gramophone player. ఆ రోజుల్లో విద్యుత్ అవసరం లేకుండా కేవలం కీ ఇవ్వడం ద్వారా మాత్రమే ఈ పాటలన్నీ కూడా ప్లే అయ్యాయండి. మనం ఏదైతే చిన్నపిల్లల కార్లకి అవి కీ ఇస్తే కొంత దూరం వెళ్తాయో అదేవిధంగా ఈ గ్రామ్ఫోను ప్లేయర్ పనిచేసేది. మరి ఈ గ్రామ్ఫోన్ ప్లేయర్ HMV కంపెనీకి సంబంధించినటువంటిది చాలా అద్భుతమైనటువంటి ఆసక్తికరమైనటువంటి గ్రామ్ఫోన్ ప్లేయర్. మన ఫాలోవర్స్ కొంతమంది గ్రామ్ఫోన్స్ చూపించండి మరలా అడుగుతున్నారు. వారి కోసం ప్రత్యేకించి ఇది ఏ విధంగా పనిచేస్తుంది, ఇది కీ ఇచ్చే, ఇది కీ, దీంతో ఈ విధంగా తిప్పితే ప్లేయర్కి కీ అవుతుంది. లోపల మిషన్ ఉంటుంది, గ్రామ్ఫోన్కి గుండెకాయ ఇది. దీని మీద పాట వేస్తాను, ఏ విధంగా ఉందో చూడండి. మీరు ఎవరైనా సరే ఈ గ్రామ్ఫోన్ ప్లేయర్స్ మీద పాటలు వింటే అనుభవం ఉంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి, ఫాలో చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.